Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
మాట్లాడదాం. అది ఫస్ట్ మీ ఆహ్, నవలల గురించి మాట్లాడదాం.
అవునండి. అవును.
ఆహ్, బయోపిక్ తీశారు. అదే విధంగా నవలలు కూడా రాస్తున్నారు.
అవునండి.
ఆహ్, ప్రస్తుతం ఒకటి ఆహ్, సినిమా రంగానికి సంబంధించి కూడా ఒక నవల రాశారు.
అవునండి. అవును.
అసలు ఏ అంటే అందులో ఏం పొందుపరిచారు? ముఖ్యంగా మీరు సినిమా రంగాన్ని గురించి రాసారు కాబట్టి ఏం చెప్తారు దాని గురించి?
అవునవును. నేను మొట్టమొదటి సినిమా రంగానికి సంబంధించిన నవల నా సిన్స్ నా సినిమా సెన్సార్ అయిపోయిందోచ్ అని.
హ్మ్.
నేను తీసిన మొట్టమొదటి సినిమా యొక్క అనుభవాలన్నిటిని కలిపి ఒక బుక్‌గా రాశాను నవలగా. అంటే నేను తెలంగాణ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో P G diploma in film direction course చేశాను.
హ్మ్. ఓకే.
ఆ! చేసి అందులో డిస్టింక్షన్‌లో పాస్ అయ్యాను.
హ్మ్.
అంటే అక్కడ మనకు థియరీ చెప్తారు. సినిమా నిర్మాణం అంటే ఇట్లా స్క్రీన్ ప్లే వన్ కాలం స్క్రీన్ ప్లేనా, టూ కాలం స్క్రీన్ ప్లేనా అని ఇవన్నీ కొన్ని విషయాలు చెప్తుంటారు. కానీ అవన్నీ ప్రాక్టికల్‌గా మనం చేయాలంటే ఒక సిని- సినిమా తీయాల్సిందే. ఆహ్, అంటే ఒక థియరీ సిద్ధాంతపరమైన నాలెడ్జ్ ప్లస్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏ విధంగా నాకు ఉపయోగపడ్డాయి సినిమా తీయడానికని నా అనుభవాలన్నీ నా సినిమా సెన్సార్ అయిపోయిందోచ్ అనేసి నవలలో రాశాను.
హ్మ్.
లక్కీగా అది బాగా ఉపయోగపడ్డాయి అందరికి. కొత్తగా సినిమా నిర్మాణం చేయాల్సిన వాళ్ళందరికీ ఒక హ్యాండ్ బుక్‌గా, ఒక గైడ్‌గా ఉపయోగపడిందనమాట.
హ్మ్. హ్మ్. అంటే చాలా మందికి ఆహ్, నా
అ- అందుకనే దానికి రెండు వేల పద్నాలుగులో నంది అవార్డు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. దాని తర్వాత ఇంకా రాశాను. సినీవాలి, హీరో, నాదొక ఆకాశం. ప్రస్తుతం మాత్రం స్వాతి వారపత్రికలో నా సీరియల్ స్టా స్టార్ట్ అయింది. ఈ వారమే second వారం ఇది.
<clears throat>
స్టార్ట్ కెమెరా యాక్షన్ కట్ ఆ నవల పేరనమాట.
ఓకే.
నా అంటే సినిమా రంగం గురించి ఎందుకు రాయాలి ఇన్ని నవలలు అంటే ఇంతవరకు సినిమా రంగం మీద నవలలు రాసిన వాళ్ళే లేరు.
హ్మ్.
ఎప్పుడో అది మనకు వచ్చింది పాకుడు రాళ్ళు అని రావూరి భరద్వాజ గారు. అప్పటికి ఇప్పటికీ సినిమా రంగానికి అసలు పోలికే లేదనమాట. ఇప్పుడు అసలు ఇవాల్టి సినిమా రంగానికి రేపటి సినిమా రంగానికి కూడా పోలిక లేదు.
అవును.
ఇవాళ ఒక కొత్త కెమెరా రిలీజ్ అయితే రేపు ఒక కొత్త కెమెరా రిలీజ్ అవుతుంది.
అవును.
ఇవాళ ఒక టెక్నిక్ వస్తుంది, రేపు ఇంకో టెక్నిక్ వస్తుంది. ఇప్పుడు డీప్ ఫేక్ videos అని వస్తున్నాయి.
హ్మ్.
ఎవరి ముఖమైనా తీసి ఇంకొకరి ముఖం పెట్టి మనం చూస్తున్నాం. ఆ మధ్య రష్మిక మందనను ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగా గొడవ అయింది.
అవును. అసలు ఏఐ ద్వారా గూడా చాలా ఇదైపోయింది చూసాం.
ఆ! ఆ! ఏఐ ద్వారా ఇవన్నీ వస్తున్నాయన్నమాట.
అవును.
ఇవన్నీ కూడా సినిమా రంగం వాడుతుంది. ప్రతి లేటెస్ట్ టెక్నికల్ డెవలప్‌మెంట్‌ను సినిమా రంగంలో వాడుతున్నారు.
హ్మ్.
కొత్త కెమెరాలు, కొత్త గ్రాఫిక్స్, కొత్త ఏఐ టెక్నాలజీ వస్తుంది. ఇవన్నీ మరి ప్రజలకు తెలియాలి కదా!
అవును.
మనం ఏదో ఇంతకుముందు ఇప్పుడు
అంటే ఒకప్పుడు రోజులెలా ఉన్నాయి? ఇప్పటి రోజులెలా ఉన్నాయి? ఎంత మారింది అని తెలియాలి ఖచ్చితంగా.
ఆ! చాలా అద్భుతమైన ఇంతకుముందు ఫిల్మ్‌లో వాడేది.
హ్మ్.
ఫిల్మ్ అంటే నెగెటివ్ ఫిల్మ్ మీద సినిమా తీసేదన్నమాట. ఫిల్మ్ కాస్ట్ చాలా ఉండేది. ఇంపోర్ట్ చేసుకోవాల్సి వచ్చేది. మన కొడాక్ అని ఫ్యాక్టరీ ఉంది జర్మనీలో. అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వచ్చేది.
హ్మ్. <clears throat>
ఒక ఒక సీన్ తీసామనుకోండి, ఆ సీన్ బాగా రాలేదనుకుంటే ఆ నెగిటివ్ అంతా వేస్టే అనమాట. అప్పటికి నిర్మాత గుండె దబదబలాడుతుంటుంది, ఇంత ఇంత ఫిలిం వేస్ట్ అయిందని అనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అంతా డిజిటల్ అనమాట. మనం మనం ఆ కార్డు పెడతాము, తీస్తాము, ఒకవేళ బాగాలేదనుకుంటే దాన్ని ఫార్మేట్ చేసుకొని మళ్ళీ అదే కార్డులో షూట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా ఖర్చు తగ్గింది. కానీ రోజు రోజుకు కొత్త కొత్త కెమెరాలు వస్తున్నాయి. ఇప్పుడు మీ కంటి గుడ్డు లోపల ఉన్న తెల్ల మచ్చను కూడా చూపించగలిగినంత ఎక్స్ట్రీమ్ క్లోజ్ షాట్ తీయగలిగే కెమెరా లెన్సులు వచ్చాయి, కెమెరాలు వచ్చాయి. ఇప్పుడు మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. ఎట్లా ఒక మనం లైఫ్ ఆఫ్ పై అనే సినిమా ఒక స్విమ్మింగ్ పూల్లో తీశారు, కానీ మనం ఒక సముద్రంలో పెద్ద అనుభవం పొందుతాం అన్నమాట, అనుభూతి పొందుతాం.
హ్మ్.
అదే మగధీరాల ఒక గుర్రం స్వారీ సీన్ ఉంది, అది కూడా చిన్న ఇట్లా తీసి దాన్ని మార్చేశారు. గ్రీన్ మ్యాట్ అని మనం ఇప్పుడు ఇప్పుడు గ్రీన్ మ్యాట్ మేము ఉన్నాము, ఈ గ్రీన్ మ్యాట్ను మనం గ్రాఫిక్స్లో తీసేసి దీని వెనక తాజ్మహల్ పెట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు, మీకు అది అనుభవమే ఉంటుంది కదా.
అవును. హుహు. హ్మ్.
అట్లాంటి కొత్త కొత్త టెక్నిక్స్ డెవలప్ అవుతున్నాయి అన్నమాట. చాలా అద్భుతం అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి చూస్తే, ఇంత గొప్ప విప్లవం లాంటి సాంకేతిక విప్లవం వచ్చింది సినిమా రంగంలో.
అవును.
ఆ వివరాలన్నీ ఇందులో నేను పొందుపరిచాను.
పొందుపరిచారు.
అంటే కథకు భంగం కావద్దు, అట్లాగే విషయ సేకరణ కూడా ఉండాలి, ఆ ఉద్దేశంతో రాశాను.
సూపరండి.